Hi to all, good morning, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈ ఆదివారం అమావాస్య రోజున అంటే లాస్ట్ సండే రోజున చౌడేశ్వరి జన్మదిన వేడుకల గురించి ఇవాళ వ్లాగ్లో షేర్ చేస్తానండి. Proddaturలో చాలా చోట్ల చౌడమ్మ టెంపుల్ ఉంది. సూపర్ బజార్ రోడ్లో, సుబ్బిరెడ్డి కొట్టాలు, ఇలా చాలా ప్లేసెస్లో చౌడమ్మ తల్లి జన్మదిన వేడుకలు అయితే చాలా బాగా జరిగాయండి. అండ్ మేమైతే ఇసుక తిన్నల్లో ఉన్న అతి భారీ విగ్రహమైన చౌడమ్మ టెంపుల్కి వెళ్ళాం. సో ఈ టెంపుల్ ఎక్కడ ఉంది ఏంటనేది కూడా ఇవాళ వ్లాగ్లో డీటెయిల్గా షేర్ చేస్తాను. అండ్ ఇంకా టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత మేము R square రిసార్ట్స్కి వెళ్ళామండి. సో అక్కడ ప్లేస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఎక్కడ ఉంది ఏంటనేది కూడా షేర్ చేశాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి.
మాయమ్మ తల్లో పొట్టేళ్ళు తెచ్చాము, అమ్మోరు తల్లో పొంగళ్ళు పెట్టాము, మాయమ్మ తల్లో ఆరగించి.
సో మేమైతే ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. శివాలయం బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఆ శివాలయం నుంచి కొంచెం ముందరికి వచ్చామంటే ఇసుక తిన్నలు వస్తాయి. ఇక్కడ ఈ టెంపుల్ ఉంటుంది. అక్కడ 4 రోడ్స్కి వచ్చిన తర్వాత మనం ఎవరిని అడిగినా కూడా ఈ టెంపుల్ అడ్రస్ అయితే చెప్తారు. అండ్ ఇంకా ఎర్రగుంట్ల బైపాస్ అంటే వాసవి సర్కిల్ ఉంటుంది కదండి, అక్కడ నుంచి మనం సినీ హబ్ సైడ్ కాకోకుండా ఆపోజిట్ డైరెక్షన్లో వస్తే జమ్మలమడుగు బైపాస్కి వెళ్ళే రూట్ వస్తుంది. అక్కడ నుంచి వచ్చినా కూడా ఈ టెంపుల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దారిలో చాలా పెద్ద విగ్రహం అండి, చాలా దూరం నుండి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ మనం పోట్లదుర్తికి వెళ్ళే బైపాస్ రూట్ నుంచి వెళ్తున్నా కూడా ఈ అమ్మవారి విగ్రహం అనేది చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. బట్ ఈ టెంపుల్ చాలా ఇయర్స్ నుంచి కూడా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఆఫ్టర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రం చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఒకసారి క్లియర్గా చూసేయండి.
మేము బయట తిన్నాం, శివాలయంలో తిన్నది, ఇంకా శివాలయంలో తిన్నాం, శివాలయంలో పెట్టినాం.
14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
ఎవరైనా ముట్టచ్చు, అందరికీ.
నేనంటే బిజీగా ఉంటా.
చేపెడతా చేపెడతా.
ఇప్పుడు అసలు నాకు వాయిస్ కూడా అర్థం కావడం. మళ్ళీ ఫోన్ చేస్తా. మళ్ళీ ఫోన్ చేస్తే ఇప్పుడు వాయిస్ కూడా బ్రేక్ అవుతుంది. వాయిస్ బ్రేక్ అవుతుంది. గుళ్ళోకి వస్తున్నా, రష్ ఉంది వాయిస్.
సో ఇలా అటువైపు ఇటువైపు పెద్ద సింహాలతో అమ్మవారు అయితే చాలా బాగుంటుంది. ఇలా స్టెప్స్ ఉంటే స్టెప్స్ మీద నుంచి పైకి వెళ్తే అక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి ఇంకా అక్కడ షేమియానా కట్టారు, లేకపోతే అమ్మవారి రూపం చాలా బాగా కనిపించేది. ఇంకా కింద నుండే కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. సాన్విత నువ్వే
కనీసం నిలబడు.
Tanishq. సో చూడండి అమ్మవారి రూపం ఎంత పెద్దగా ఉందో. సో ఇదివరకైతే ఇలా గ్రిల్ ఏం లేదండి, నార్మల్గానే ఉండేది. కాకపోతే రీసెంట్ టైమ్స్లో అమ్మవారికి వెండి ముక్కు పుడక, వెండి బొట్టు, వెండి కళ్ళు పెట్టడం వల్ల సో ఈ గ్రిల్ అనేది పెట్టారు, ఎందుకంటే సేఫ్టీ పర్పస్ కోసం. ఇంకా మనం ఏదైనా అమ్మవారికి చీర సారా పెట్టాలంటే ఇక్కడ ఒక చిన్న అమ్మవారు ఉంది కదండి, ఇక్కడ పెడతారు. సో ఈ చిన్న అమ్మవారి రూపం కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా ఈ అతి భారీ విగ్రహాన్ని అయితే మనం కనుచూపు మేర ఉంటుందండి, ఎంత చూసినా కూడా మన తల అలా పైకి వెళ్తూనే ఉంటుంది. మనకి సెల్ఫీ స్టిక్ కానీ డ్రోన్ కానీ ఉంటే అమ్మవారి రూపం అయితే చాలా బాగా చూడొచ్చు. బట్ నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు అలా షేర్ చేస్తానులేండి. ఈ టెంపుల్కి మేము చాలాసార్లు వెళ్ళామండి, బట్ ఈ మధ్యకాలంలో అయితే కొంచెం చాలా రోజులు అయింది వెళ్ళక, అందుకని చెప్పి ఇంకా అమ్మవారి జన్మదినం రోజున వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం.
తిన్నారా మీరు?
ఇంట్లో తిన్నాం, బయట తిన్నాం గుడి దగ్గర.
ఇది మనం పెడతాను తిని పోగా.
అవును, ఇక్కడికన్నా అక్కడికి పెడతారు అనుకుంటా. ఇక్కడ
పక్కకు రాను.
మన ఇంటికి తీసుకోవచ్చే, మనం తెచ్చుకోండి కప్స్. కప్పు కూడా అమ్మకా తినొచ్చు. తినలేం తెలుసా అన్నం తిని.
ఇక అమ్మవారి దర్శనం చేసుకొని భోంచేసిన తర్వాత మేమైతే క్యూఆర్ రిసార్ట్స్ ఫార్మ్స్కి వెళ్ళామండి. సో ఈ క్యూఆర్ రిసార్ట్స్ ఫార్మ్స్ ఎక్కడ ఉందంటే, ఇప్పుడు మేము అమ్మవారి దర్శనం చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మనం ధర్మల్కి వెళ్ళే రూట్లో మాలపాడు దగ్గర కట్ అవుతుందండి. సో ఇక్కడ రైట్కి కట్ చేసుకుంటే are square resorts forms అనేసి వస్తుంది. ఈ ప్లేస్ని రీసెంట్గా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డేకి వచ్చారంట. అప్పటి నుండి చెప్తూనే ఉన్నారు అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, చాలా బాగుంది, వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి. సో ఇంకా ఎలాగో ఈ రూట్ వచ్చాం కదా అని చెప్పేసి తీసుకుని వెళ్ళారు. ఈ ప్లేస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. అసలు మేము ప్రొద్దుటూరుకి నియర్ బైగా ఉన్నామా అన్నట్టు అనిపించింది. ఏదో కొత్త వరల్డ్కి వెళ్ళినట్టు అంత బాగా అనిపించింది. సో భలే కన్స్ట్రక్ట్ చేశారండి ఇక్కడంతా కూడా. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ప్లేస్ అంతా కూడా.
మొత్తం రెడీ అవుతుంది మొత్తం.
ఇది రెడీ అయింది. 80,000 కొన్నారా? ఇది సెంటు 1,80,000, 60,000, 70,000 కూడా కొన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 30 లక్షలు, 40 లక్షలు ఉంది.
జాగ్రత్త.
అప్పుడు అయితే నేను కూర్చున్నా కదా, ఆ రోజు కూడా ఉండదు.
ఇక్కడ పిల్లలకి పెద్దలకి అడ్వెంచరస్ గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇక్కడ అన్ని కూడా చిన్న పిల్లలకి, అండ్ ఇటు సైడ్ మాత్రం పెద్ద వాళ్ళకి కూడా చాలా అడ్వెంచరస్ గేమ్స్ ఉన్నాయి. ప్లేస్ మాత్రం ఈవినింగ్ టైమ్స్లో వస్తే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్లో పెద్దవాళ్ళకి ఒక అడ్వెంచరస్ గేమ్ కనిపిస్తుంది కదా, భలే ఉంది అసలు అది. కానీ ఈరోజు ఎండ ఎక్కువ ఉంది. మార్నింగ్ నుంచి కూడా బాగుంటుంది క్లైమేట్, ఆఫ్టర్నూన్ అంతా కూడా బాగా ఎండ అయిపోయింది. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ లో ఉంది. సో నా బ్యాక్గ్రౌండ్ లో కొంచెం ఆర్చి టైప్ చూస్తున్నారు కదా, అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా మా వాడైతే పిచ్చ హ్యాపీ, ఎంత బాగా ఆడుకుంటున్నాడో. సో అడ్వెంచరస్ గేమ్స్ అయితే చాలా ఉన్నాయండి. అవి కూడా భలే ఎగ్జైటింగ్గా యాంగ్జైటీగా ఉన్న గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏ అదో ఒక రోప్ సైకిల్ కనిపిస్తుంది కదా,
కనిపిస్తుంది.
ట్రై చేస్తావా Tanishq? రోప్ సైక్లింగ్ బాగుంది కదా.
నువ్వు రాదని ఇట్టా.
ఇక్కడ రోప్ సైక్లింగ్ అడ్వెంచరస్ బాగుంది ఇదంతా కూడా.
వాళ్ళని మన
ఏ అదో అక్కడ రోప్ సైకిల్ కనిపిస్తుంది కదా,
కనిపిస్తుంది.
ట్రై చేస్తావా Tanishq? రోప్ సైక్లింగ్ బాగుంది కదా. సో అక్కడ బోటింగ్ కూడా ఉంది, మీకు కనిపిస్తుంది కదా అక్కడ బోట్, బెలూన్. సో కొంచెం జూమ్ చేస్తాను చూడండి. సో ఇది ఒక వంక. సో ఇక్కడైతే బోటింగ్ కూడా ఉంది. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. సో మళ్ళీ నేను దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపిస్తాను కూడా మీకు. చాలా బాగుంది అసలు ఈ ప్లేస్ అంతా కూడా ఒకసారి క్లియర్ గా చూడండి. నేను ఇప్పుడు కొంచెం హైట్ లో నుంచి చూపిస్తున్నా ఈ ప్లేస్. ఎంత బాగుంది అసలు. ఇంకా మా బాబు అయితే full fun, happy time. So ఇక్కడ నుంచి చూస్తే ఎంత క్లియర్ గా కనిపిస్తుందో చూడండి. ఆ సర్కిల్స్ లాగా డిజైన్ చేసిన ప్లాంట్స్ మాత్రం భలే బ్యూటిఫుల్ గా క్యూట్ గా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ స్నేక్ అండ్ లాడర్ కనిపిస్తుంది కదా. సో ఈవినింగ్ టైమ్స్ మాత్రం వస్తే ఇక్కడికి చాలా బాగుంటుంది. అండ్ ఎర్లీ మార్నింగ్స్ టైమ్స్ కూడా చాలా బాగుంటుంది. బట్ ఇది రిసార్ట్ టైప్ కాబట్టి అందరికీ అలా ఉండదు, ఎవరికైనా తెలిసిన వాళ్ళు అలా ఉంటే మాత్రమే రావచ్చు. సో ఇందాక నేను ఒక హైట్లో నుండి మీకు చూపించాను కదండి, మొత్తం వ్యూ మాత్రం అలా ఉంటుందండి. చాలా పెద్ద ప్లేస్. అండ్ ఇక్కడ ఏదో వంక ఉంటుంది, వంకకి పక్కనే అంటే ఒక చిన్నపాటి కాలువ, ఇది ఏదో విలేజ్కి సంబంధించి దానికి పక్కగానే ఇలా ఒక గ్రీన్ గ్రాస్తో ఉయ్యాలలు పెట్టారండి. బోటింగ్ కూడా ఉంది, భలే ఉంది అసలు. బట్ మేమైతే బోటింగ్కి వెళ్ళలేదు. ఈ ప్లేస్ గురించి మా సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పు, ఎట్లుంది ఈ ప్లేస్?
అయ్యో, ఇది రిసార్ట్,
బాగుందా?
farm house type plus resort.
బాగుందా ప్లేస్?
బాగుంది.
ఎన్ని రేటింగ్ ఎంత ఇస్తావు?
4.5.
పైగా
4.5.
5 రేటింగా?
ఇంకా రెస్టారెంట్ అవన్నీ పడితే 5 5కి ఇస్తా.
రెస్టారెంట్ కావాలా? మనకి యాడికి వచ్చినా తిండిగోలే. సర్లే, వెజ్ రెస్టారెంటా నాన్ వెజ్ రెస్టారెంటా?
5.5 ఇస్తా రెస్టారెంట్ పడితే. రెండు, ఒకటి వెజ్ పడాలా, ఆ లాస్ట్లో ఇంకోటి నాన్ వెజ్ పడాలా.
నువ్వు వెజ్ వస్తే వెజ్ నాన్ వెజ్ హోటల్స్ ఉంటే వెజ్ పోతావా నాన్ వెజ్ పోతావా?
నాన్ వెజ్ పోతా.
ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి?
7th.
మరి ప్రిపేర్ అవ్వకోకుండా ఉయ్యాల ఊగుతా పడుకున్నావే.
ఎట్నో ఒకటి రాసుకుంటా.
సరే బాయ్ చెప్పు ఇంకా సబ్స్క్రైబర్స్కి.
అది కాక ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాకు మా మ్యామ్ ఎస్టీ వచ్చింది వర్డ్స్, దాంట్లో 10కి 10 మార్క్స్ వస్తున్నాయి అన్నిట్లో.
ఇంకా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏం రాయడం లేదా? ఎస్టీలో 10కి 10 మార్క్స్ రావడం పెద్ద విషయం కాదు. మళ్ళీ ఎగ్జామ్స్లో అవుట్ ఆఫ్ రావాలి అన్నిట్లో. అప్పుడు అవుట్ ఆఫ్ రాకపోతే తోలు తీసి.
సో ఇక నేను మా వాడు మంచి టైం స్పెండ్ చేసేసిన తర్వాత ఇంకా మొత్తం చూస్తూనే ఉన్నామండి. ఇక్కడ ఎంతసేపు ఉన్నా కూడా ఉండాలనిపిస్తుంది. వాటర్కి పక్కగా కదా, ఇంకా బోటింగ్ అలా వెళ్ళడం అంటే కష్టం, ఎందుకంటే ఇప్పుడు వాటర్ కొంచెం తక్కువ ఉన్నాయంట. సో ఆ రైడ్స్ కుదరవని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. బట్ వెళ్ళింటే మాత్రం భలే థ్రిల్లింగ్గా ఉండేది. నెక్స్ట్ టైం మాత్రం మీకు నేను ఇంకా వీడియో క్లియర్గా చూపిస్తానండి. సో ఈరోజు ఏంటంటే నాకు క్లైమేట్ అసలు సహకరించలేదు, ఎంత ఎండ ఉందో అసలు. సో అక్కడ ఏంటంటే మాకు మళ్ళీ వాటర్ కూడా లేవు తాగడానికి. ఆ వేడికి అక్కడ వాటర్ లేకపోవడం వల్ల మేము కూడా ఎక్కువసేపు ఉండలేకపోయాం. అంటే ఒక 2-3 అవర్స్ ఉన్నాం, ఇంకా అవ్వలేదు. మళ్ళీ ఇంకా వాటర్ కోసం రావాలంటే ప్రొద్దుటూరికి రావాలి, లేకపోతే ధర్మల్కి వెళ్ళాలి. సో ఇంకా కష్టం అని చెప్పేసి మంచిగా కొంచెం అంటే ఒక 2-3 అవర్స్ టైం స్పెండ్ చేసేసి ఇంకా వచ్చేసాం. ఇక్కడైతే ఒక చిన్న డైనింగ్ సెట్ లాగా కూడా ఉందండి, జస్ట్ స్టోన్స్తో కన్స్ట్రక్ట్ చేశారు చూడండి ఎంత బాగుందో. ఇంకా మా వాడైతే మంచిగా ఉయ్యాలలు, రైడ్స్ అవన్నీ కూడా ట్రై చేసి భలే ఫన్గా హ్యాపీ టైంని స్పెండ్ చేశాడు సండే అంతా కూడా. సో ఇంకా మేమైతే 3:30 అలా ఇంకా రిటర్న్ అవుతున్నామండి. మేము వచ్చేపాటికి ఆల్మోస్ట్ 1:30 అలా అయింది. ఇంకా 3:30 కల్లా రిటర్న్ అవుతూ ఉన్నాం. ఇక్కడ కూడా కొంచెం హౌసెస్ అంటే గెస్ట్ హౌస్ టైప్ అలా ఉన్నాయి. సో ఇక్కడ అంతా కూడా గ్రీనరీ పార్క్ ఇదంతా చాలా బాగుందండి. బట్ ఇవాళ చెప్పాను కదా, ఎండ వల్ల నేను క్లియర్గా చూపించలేకపోయాను, అసలు ఆ ఎండలో వెళ్ళలేకపోయాం, అంత భారీగా ఉంది ఆ రోజు. అండ్ నెక్స్ట్ టైం మేము ఈవినింగ్ టైంలో కానీ లేకపోతే మంచిగా వర్షాలు పడుతూ ఉంటాయి కదా, అప్పుడు వెళ్ళేసి మొత్తం ఇది క్లియర్గా చూపిస్తానండి ఎంత బాగుందో ఈ ఫామ్ హౌస్ రిసార్ట్స్ ఇవన్నీ కూడా. సో క్లియర్గా అయితే ఒక మంచి వ్లాగ్ చేస్తాను.
Tanishq ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ ప్లేస్.
అది చూస్తుంటే టైగర్ లాగా ఉంది రాయని చూస్తుంటే.
ఇక్కడైతే కొన్ని హౌస్ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగాయండి. అసలు ఒక హౌస్కి మించిన హౌస్ ఇంకొకటి ఉంది, అంత బాగున్నాయి. బట్ ఇప్పుడు మీరంతా చూస్తుంది కూడా 20 to 30% అండి. ఇంకా 70 to 80% చూడాల్సి ఉంది. బట్ అక్కడ వాటర్ ప్రాబ్లం వల్ల మాకు వాటర్ ఎక్కువ దాహం అనిపిస్తోంది, ఎక్కువ తిరగలేక ఇంకైతే వచ్చేసాం. సో నెక్స్ట్ టైం ప్లాన్డ్గా వెళ్ళి ఈ క్యూఆర్ రిసార్ట్స్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను అప్కమింగ్స్ వ్లాగ్స్లో. సో మేమైతే ఇంకా మంచిగా చూసేసి రిటర్న్ అవుతున్నాం. సో ఇదండి ఇవాళ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Have a nice day to all.